ఓం శాంతి. 23-4-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బాబా ద్వారా ప్రాప్తించిన సర్వ ఖజానాలను పెంచుకునేటందుకు ఆధారం మహాదానిగా అవడం. సర్వ ఖజానాలతో సదా సంపన్నంగా వ్యర్థాన్ని సమర్థంగా చేసుకునేటటువంటి సదా ప్రాప్తి స్వరూపులు ప్రతి సెకండు మరియు సంకల్పంలో పదమాపదం భాగ్యశాలిగా అయ్యేటటువంటి అఖండ ఖజానాలకు అధికారి ఆత్మలతో బాబా మాట్లాడుతూ ఉన్నారు. బాప్దాదా పిల్లలందరినీ అన్ని ఖజానాలతో సంపన్న స్వరూపంగా చూస్తున్నారు. సర్వ అధికారాలు ఒకే సమయంలో అందరికీ సమాన అధికార రూపంలో ఇస్తున్నారు. తండ్రి వేరువేరుగా ఇవ్వడం లేదు. ఎవరికి గుప్తంగా విశేష ఖజానా వేరుగా ఇవ్వడం లేదు. కానీ ఫలితంలో నెంబర్ అనుసరించి తయారవుతున్నారు. సర్వ ఖజానాలకు అధికారిగా ఉంటూ ఇచ్చేవారు సాగరుడిగా సంపన్నంగా ఉన్నప్పటికీ నెంబర్ ఎందుకు తయారవుతుంది? కారణమేమిటి? ఇముడ్చుకునే శక్తి తమ శాతంలో ఉంది. దీని కారణంగా అందరూ సంపూర్ణంగా అవ్వడం లేదు. అంటే అందరూ బాబా సమానంగా అవ్వడం లేదు. సంకల్పమైతే అందరికీ ఉంది, కానీ స్వరూపంలోకి తీసుకురావడం లేదు. ప్రతి ఒక్కరూ తమ ఖజానా యొక్క శాతాన్ని పరిశీలన చేసుకోవాలి. అన్నింటికంటే ఉన్నతమైన ఖజానా ఏమిటి? దానిని వ్యర్థం చేయడం ద్వారా అన్ని ఖజానాలు వ్యర్థమైపోతాయి. ఇలాంటి ఖజానాను చాలామంది వ్యర్థం చేస్తున్నారు. ఆ ఖజానా సమయం యొక్క ఖజానా. సమయం యొక్క ఖజానాను స్వయం పట్ల మరియు సర్వుల కళ్యాణం పట్ల ఉపయోగిస్తూ ఉంటే ఇతర సర్వ ఖజానాలు స్వతహాగానే జమ అవుతూ వెళ్తాయి. సంకల్ప ఖజానాలో సదా కళ్యాణకారి భావన ఆధారంగా ప్రతి సెకండు కోట్ల సంపాదన చేసుకుంటారు. సర్వశక్తుల ఖజానాను కళ్యాణం చేసే కార్యంలో ఉపయోగిస్తే మహాదాని అవ్వడం ద్వారా ఒకటికి కోటాను కోట్లు సర్వశక్తుల ఖజానా పెరుగుతూ ఉంటుంది. ఒకటి ఇవ్వడము 10 పొందడం కాదు, ఒకటి ఇవ్వడము కోట్లు పొందడం. ఇక జ్ఞాన ఖజానా సమయం యొక్క గ్రహింపుతో ఇప్పుడు లేకున్నా మరెప్పుడు ఇవ్వలేరు. ఇప్పుడు ఇస్తే భవిష్యత్తులో అనేక జన్మలు ప్రాప్తిస్తుంది. దీని ఆధారంగా సమయం యొక్క మహత్వంతో సదా విశ్వసేవాధారి అవ్వడం ద్వారా సేవకు ప్రత్యక్ష ఫలంగా సంతోషం యొక్క ఖజానా లెక్కలేనంతగా ప్రాప్తిస్తుంది. శ్వాస యొక్క ఖజానా సమయ అనుసారం ఒకటికి కోటాను కోట్ల రెట్లు పొందే సమయంగా లేదా తయారయ్యే వరదాని సమయంగా భావించడం ద్వారా, అంటే కర్మ మరియు ఫలం యొక్క గుహ్య గతిని తెలుసుకోవడం ద్వారా, వ్యర్థ శ్వాసలను సఫలం చేసుకునే స్మృతి సదా ఉండడం ద్వారా, శ్రేష్ఠ కర్మల ఖాతా లేదా శ్రేష్ఠ కర్మల యొక్క సూక్ష్మ సంస్కార రూపంలో తయారైన ఖజానా స్వతహాగా నిండుతూ ఉంటుంది. ఈ సర్వ ఖజానాలను జమ చేసుకోవడానికి ఆధారం సమయం యొక్క శ్రేష్ఠ ఖజానాను సఫలం చేసుకోవడం. అప్పుడు సదా మరియు సహజంగా సర్వ సఫలతామూర్తులుగా అవుతారు. కానీ ఏం చేస్తున్నారు? సోమరితనము అంటే చేసే సమయంలో చేస్తూ కూడా ఆ సమయంలో చేస్తున్నాను అని కూడా తెలియడం లేదు, తప్పులు చేస్తూ తర్వాత పశ్చాత్తాప పడతారు. దీని కారణంగా డబల్ త్రిబుల్ సమయము ఒక విషయంలో పోగొట్టుకుంటూ ఉన్నారు. ఒకటి చేసే సమయము, రెండు అనుభవం చేసుకునే సమయము, మూడు పశ్చాత్తాపం పడే సమయము, నాలుగు దానిని పరిశీలన చేసుకున్న తర్వాత పరివర్తన చేసుకునే సమయం. ఇంత సమయం వృధా అవుతుంది. ఇలా ఒక చిన్న విషయంలో ఇంత సమయం వ్యర్థం చేసుకుంటున్నారు. మరియు మాటి మాటికి పశ్చాత్తాపం పడుతున్న కారణంగా కర్మల ఫలం సంస్కార రూపంలో పశ్చాత్తాపం యొక్క సంస్కారంగా అయిపోతుంది. దీనినే మీరు సాధారణ భాషలో నా అలవాటు లేదా నా సంస్కారం అని అంటారు. సర్వప్రాప్తులు బ్రాహ్మణుల స్వతః సంస్కారం అంటే బ్రాహ్మణుల ఆది అనాది సంస్కారం. విజయం అంటే సంపన్నంగా అవ్వడం. పశ్చాత్తాప సంస్కారం బ్రాహ్మణుల సంస్కారం కాదు, ఇది క్షత్రియుల సంస్కారం. చంద్రవంశంలో వచ్చేటటువంటి చంద్రవంశీయుల సంస్కారం. సూర్యవంశీయులు సదా సర్వప్రాప్తి సంపన్న స్వరూపులు. చంద్రవంశీయులు మాటి మాటికి స్వయంతో లేదా బాబాతో అలా ఆలోచించాలి అనుకోలేదు, అలా మాట్లాడాలనుకోలేదు, అలా చెయ్యాలనుకోలేదు, కానీ అయిపోయింది, ఇప్పటి నుండి చెయ్యను, ఇలా పశ్చాత్తాపం పడుతూ ఉంటారు. ఎన్నిసార్లు ఆలోచిస్తారు, చెబుతారు. ఇది కూడా రాయల్ రూపం యొక్క పశ్చాత్తాపమే. కనుక ఇది ఏ సంస్కారము అర్థమైందా? సూర్యవంశీ సంస్కారమా లేక చంద్రవంశీ సంస్కారమా? చాలా సమయం యొక్క సంస్కారము. ఏది ఉంటే అది సమయానికి మోసం చేస్తుంది.
ఎక్కువ సంస్కారం, చాలా కాలం సంస్కారము బాబా చెప్పినదిగా ఉంటే అది చాలా చాలా లాభం చేకూరుస్తుంది. మొదట స్వయానికి స్వయం మోసం నుండి రక్షించుకోండి. అప్పుడు సమయం యొక్క మోసం నుండి కూడా రక్షించుకుంటారు. మాయ యొక్క అనేక రకాలైన మోసము నుండి కూడా రక్షించుకుంటారు. అంశ మాత్రంగా కూడా దుఃఖం యొక్క అనుభవం నుండి రక్షించుకుంటారు. కానీ అన్నింటికీ ఆధారం సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకండి. ప్రతి సెకండు నుండి లాభం పొందండి. సమయం యొక్క వరదానాలను స్వయం పట్ల మరియు సర్వుల పట్ల కార్యములు ఉపయోగించండి. సదా సర్వ ఖజానాలతో సంపన్నులు, వ్యర్థాన్ని సమర్థంగా తయారు చేసుకునే వారికి, ప్రతి సెకండు మరియు సంకల్పంలో కోటాను కోట్లకు అధిపతిగా అయ్యే వారికి, అఖండ ఖజానాకు అధికారి ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.